Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము Vennala Sarees కండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్ అండి. జస్ట్ త్రీ రూపీస్ కి Blouse piece అండి, ఇంకెక్కడ చూడరు. త్రీ రూపీస్ నుంచి టెన్ రూపీస్, మనకి ట్వంటీ రూపీస్ లో అయితే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర షాప్ కి కూడా చూసేద్దాము. అన్ని రకాల ఫ్యాన్సీ పట్టు, కాటన్ శారీస్, పట్టు శారీస్, లెహెంగాస్, మీకు కావాలి అంటే పెట్టికోట్స్, బ్లౌజ్ పీసెస్ ప్రతిదీ ఉంటాయి. ఒక లేడీస్ కి సంబంధించిన ప్రతిదీ అయితే వీళ్ళ షాప్ లో ఉంటుంది. Blouse piece ప్రైస్ చూసారు కదా, just three rupees. Three rupees కి ఏమొస్తుందండి? అలాంటి త్రీ రూపీస్, ఫైవ్ రూపీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటున్నాయి. కాబట్టి వీడియో టోటల్ గా చూడండి, ఎలాంటి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయనేది మీకే అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇప్పుడు చూపిస్తున్న kurtis వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి త్రీ టాప్స్ అంటండి. త్రీ kurtis కూడా ఒకసారి చూపించండి ఎలా ఉన్నాయో చూడండి. ఓకే, నెక్ ప్యాటర్న్ అనేది మనకి ఇలా వచ్చిందండి. టోటల్ ఇలా ఉంటుంది. సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఫైవ్ హండ్రెడ్ కి త్రీ అండి. మామూలుగా మనం థౌసండ్ కి త్రీ చూస్తుంటాం కదా. వీళ్ళ షాప్ లో స్పెషాలిటీ ఏంటంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి త్రీ టాప్స్, త్రీ kurtis అయితే వస్తున్నాయి. నీ లెంత్ వరకు అయితే ఉంటుంది. ఇంకొక టాప్ కూడా దీంట్లో చూద్దాం. ఇది ఎక్సెల్, ఎల్, అలాగే మీకు ఎం సైజ్, డబుల్ ఎక్సెల్ అన్ని సైజెస్ అయితే ఉంటాయి. కలర్స్ ఉంటాయి. ఇది ఇంకొక టాప్ అండి, ప్రింటెడ్ లో అయితే వచ్చేసింది. మనకి ఒక పార్ట్ లో బటన్స్ అయితే ఇచ్చేసారు. ఇవన్నీ దీంట్లో కలెక్షన్ అండి. జస్ట్ కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. ఓకే, ఇలా డిజైన్ గా కూడా ఉంది డిఫరెంట్ గా. ఇది ఒకటి, ఇట్లా చాలా ఉన్నాయండి. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి జస్ట్ మా దగ్గర ఉన్న కలెక్షన్ అనేసి చూపిస్తున్నాము. ఈ ప్యాటర్న్ లో కూడా ఉన్నాయి. ప్యాటర్న్ ఒకటైతే ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్ కి three kurtis, only five hundred rupees కి త్రీ kurtis అండి. స్టాక్ అయితే చాలా ఉందండి. ఇదంతా కూడా స్టాకే, కొన్ని కొన్ని కలెక్షన్. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా కవర్ చేయాలి కదా, అందుకు వెరైటీస్ చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్నిగా చూపించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి టూ kurtis అయితే చూసేద్దాము. ఫైవ్ హండ్రెడ్ కి టూ kurtis లో అయితే లీవా బ్రాండ్ కూడా ఉందండి. బ్రాండెడ్ ఐటమ్. మళ్ళీ మీరు అనుకోవచ్చు మామూలు క్వాలిటీ పెట్టేసి ఫైవ్ హండ్రెడ్ కి టూ, ఫైవ్ హండ్రెడ్ కి త్రీ ఇస్తున్నారేమో అనేసి. ఈ ఫైవ్ హండ్రెడ్ కి టూ kurtis లో నేను దగ్గర నుంచి కూడా చూసు చూసాను కదా, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ క్వాలిటీ. ఇది చూడండి ఎంత బాగుందో. Just two fifty rupees. మనకి యోక్ పార్ట్ మొత్తం మిర్రర్ వర్క్ తో అయితే వచ్చేసింది. ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చేసారు. మధ్య మధ్యలో మనకి ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి, గ్రీన్ కలర్. దీనిలోనే ఇంకొకటి కూడా చూపిస్తున్నాను.
ఇది చూడండి, మనకు బయట వచ్చేసి సిక్స్ హండ్రెడ్ వరకు అయితే అమ్ముతారు. ఇది వచ్చేసి బ్రాండే అండి, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్. చూడండి, స్మూత్ గా ఉంటుంది. మనకి లీవా బ్రాండ్ అయితే వస్తుంది. Liva brand item just five hundred కి టూ టాప్స్ అండి. ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ అయితే బ్రాండెడ్ the చెప్పనవసరం లేదు, ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. బటన్స్ వచ్చాయి, చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్ కి టూ. దీంట్లోనే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. చాలా బాగుంది. ఓకే, ఇది చూడండి, ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కూడా బాగుందండి. Mirror work and embroidery design అయితే వచ్చేసింది. ప్రింటెడ్ టైప్ లో అయితే వచ్చేసింది మొత్తం. దీంట్లో ఇంకో వెరైటీ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి దీంట్లోనే మోడల్స్ అండి. అన్ని చూపించడం కుదరదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఒకసారి అయితే షాప్ కి విజిట్ చేయండి, చాలా కలెక్షన్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. ఇవి అంబరిల్లా kurtis అండి. ఓకే, దీని ప్రైస్ చూసుకున్నట్లయితే సిక్స్ హండ్రెడ్ కి టూ అండి. ఇవి సిక్స్ హండ్రెడ్ కి టూ kurtis, సింగిల్ అయితే త్రీ హండ్రెడ్ పడుతుంది. ఈ గ్రీన్ చూడండి, పోచంపల్లి డిజైన్ తో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఇంకా దీంట్లో మోడల్స్ చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుందండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది. ఎందుకంటే రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి స్టాక్ అయిపోతూ ఉంటుంది కాబట్టి వెంటనే మళ్ళీ స్టాక్ అయితే తీసుకొస్తున్నారు. ఇది ఇంకొక వెరైటీ. మనకి యోక్ పార్ట్ లో మొత్తం డిజైన్ అనేది ఇచ్చేసారు. Embroidery design and sequence work కూడా వచ్చేసిందండి. దీని ప్రైస్ చూసినట్లయితే త్రీ ఫిఫ్టీ. ఇది చూడండి, చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ అనేది డిజైన్ డిఫరెంట్ గా ఇచ్చేసారు. ఓకే, ఇంతకుముందు చూసాం కదా ఫస్ట్ లో, సేమ్ అదే మోడల్లో అయితే ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి సింగిల్. ఇంకా ఇంకో మోడల్, ఇది బటన్స్ లాగా వచ్చేసింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఇవన్నీ. ఇంకొక మోడల్ చూసేద్దాం. వీళ్ళ దగ్గర కుర్తీసే కాకుండా ఫ్రాక్స్ మోడల్ కూడా ఉంటాయి, లాంగ్ అండ్ షార్ట్ కూడా ఉంటాయి. కాలేజ్ గర్ల్స్ కి అయితే చాలా బాగుంటుంది. స్కూల్ గర్ల్స్ అయినా కాలేజ్ గర్ల్స్ అయినా లేదంటే చిన్న చిన్న పార్టీస్ కి వేసుకోవాలి అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. వీటి ప్రైస్ చూసినట్లయితే సెవెన్ హండ్రెడ్ కి టూ అండి. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది జస్ట్ అంతే. ఓకే, దీంట్లో డిజైన్స్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి, చాలా బాగుంది. Three fifty rupees single. Belt కూడా వస్తుందండి.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇది ఇంకొక మోడల్. చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. జస్ట్ కొన్ని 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 అయితే నేను చూపిస్తున్నాను. హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. షాప్ చూడండి, చాలా కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇవి వచ్చేసి వెస్ట్రన్ మోడల్ కూడా చూపిస్తున్నానండి, చాలా బాగున్నాయి అండ్ రీజనబుల్ ప్రైస్. ఇంకా నేను ప్రైస్ గురించి అయితే చెప్పని అవసరం లేదు, బయట కంపేర్ చేసుకోండి, దానికంటే చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇచ్చేస్తారు. దీనికి బెల్ట్ కూడా ఇచ్చేసారు. ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కి టూ అండి, ఫోర్ హండ్రెడ్ పడుతుంది ఈచ్ వన్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ అన్ని సైజెస్ అయితే ఉంటాయండి. ప్రతి దాంట్లో నేను సైజెస్ గురించి ఏం చెప్పట్లేదు, సైజ్ అయితే ఉంటాయి. ఇది చూడండి, ఇలాంటివి బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇట్లా బెల్ట్ మోడల్ అయితే వచ్చేస్తుంది. మధ్యలో మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చేసారు. ఒకసారి స్లీవ్స్ పార్ట్ చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చేసారు. బెల్ట్ డిజైన్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇది ఇంకొక మోడల్, చాలా బాగుందండి ఇది కూడా. ప్రైస్ మళ్ళీ చెప్తున్నాను, ఫోర్ హండ్రెడ్ కి ఒకటండి, ఎయిట్ హండ్రెడ్ కి two, four hundred, just four hundred ఒకటి. ఓకే, దీంట్లో మోడల్స్. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ఫీడింగ్ kurtis అండి. వీళ్ళ దగ్గర ఫీడింగ్ kurtis కూడా ఉంటాయి. థౌజండ్ రూపీస్ కి టూ అండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, థౌజండ్ రూపీస్ కి టూ. యోక్ పార్ట్ మొత్తం మనకి డిజైన్ వచ్చేసింది. ఒకసారి చూపిస్తాను. ఇటు సైడ్ మనకి జిప్ అనేది ఇచ్చారు, టూ సైడ్స్ కూడా ఇలా వచ్చేసింది. ఫీడింగ్ kurtis మనం షాపింగ్ మాల్స్ లలో చూస్తే చాలా రేట్స్ అయితే ఉంటాయండి. బట్ వీళ్ళ దగ్గర అయితే థౌజండ్ రూపీస్ కి టూ kurtis అయితే ఇస్తున్నారు. దీంట్లో చాలా డిజైన్స్ అయితే ఉంటాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీళ్ళ దగ్గర థౌజండ్ రూపీస్ కి టూ ఇప్పుడు చూసాం కదా, ఎయిట్ హండ్రెడ్ కి టూ కూడా ఉన్నాయండి. ఇంతకుముందు ఎంబ్రాయిడరీ డిజైన్ రావడం వల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. ఇది వచ్చేసి నార్మల్ గా అయితే వచ్చేసింది. ఇక్కడ జిప్స్ అనేవి ఇవ్వడం జరిగింది. జిప్స్ ఇక్కడ వచ్చేసాయి. ఓకే, ఇది కూడా అంబరిల్లా కట్ అయితే వచ్చేసింది, అంబరిల్లా డిజైన్ చాలా బాగుందండి. ఇవి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కి టూ అండి, ఎయిట్ హండ్రెడ్ కి టూ. ఇది వచ్చేసి డిజైనర్ పీస్ అండి, ఒకసారి చూపిస్తాను. మనకి నైరా కట్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నది కదా నైరా కట్ డిజైన్ చూడండి. ఎంబ్రాయిడరీ పార్ట్ మొత్తం, యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వచ్చేసింది. కావ్య బ్రాండ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే. థౌజండ్ రూపీస్ కి వస్తుందండి ఇది. ఇది మనకి బాటమ్. ఇది వచ్చేసి దుప్పటా, డబల్ షేడ్ లో ఇచ్చారు దుప్పటా అయితే. దీంట్లో చాలా ఉన్నాయండి, జస్ట్ కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇవి థౌజండ్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్ కూడా ఉన్నాయండి. ఆలియా కట్ వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, థౌజండ్ రూపీస్ కి వస్తుంది. దీంట్లో కూడా చాలా ఉన్నాయి, జస్ట్ శాంపిల్ పర్పస్ లో కొన్ని చూపిస్తున్నాను. అంటే డైలీ వేరే ఉంటాయా పార్టీ వేర్ ఉన్నాయా అని ఒక డౌట్ ఉంటుంది కదా, దానికోసమే చూపించాను. నెక్స్ట్ వేరే కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇక్కడ ఈ దుప్పటాస్ చూసినట్లయితే చిఫాన్ అండి, చిఫాన్ దుప్పటాస్ అయితే చూపించబడుతుంది. హండ్రెడ్ రూపీస్ కి త్రీ అండి. మీరు అస్సలు నమ్మలేరు, ఆ రేంజ్ లో ఉన్నాయి ప్రైజెస్ అయితే. నేనే షాక్ అయ్యాను. హండ్రెడ్ రూపీస్ కి త్రీ టజల్స్ కూడా ఉన్నాయి. హోల్సేల్ షాప్ అండి, కాకపోతే మనకి సింగిల్ కూడా ఇస్తారు. టోటల్ గా అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. బట్ హోల్సేల్ షాప్ కి వెళ్ళి మనము సింగిల్ తీసుకోలేం కదా, ఇక్కడ మాత్రం హోల్సేల్ షాపే, సింగిల్ కూడా తీసుకోవచ్చు ఏదైనా సరే. ఇవి వచ్చేసి దాంట్లోనే కలర్స్ ఇవి ఉన్నాయి కదా ఇప్పుడు చూపిస్తున్నవి. జార్జెట్ అయితే వస్తుంది, ఎయిటీ రూపీస్ అండి. ఇది లెంత్ ఎక్కువ ఉంటుంది, ఇంతకుముందు చూపించింది టూ మీటర్స్ ఉంటుంది, ఇది వచ్చేసి టూ పాయింట్ టూ ఫైవ్ వరకు అయితే ఉంటుంది, కొంచెం ఎక్కువ లెంత్ ఉంటుంది. ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది మనకి. ఇలా పోట్లీ బాల్స్ టైప్ లో అయితే ఇచ్చేసా. నెక్స్ట్ లెగ్గిన్స్ సెక్షన్ కూడా చూసేద్దాం. లెగ్గిన్స్ వచ్చేసి జిఎం లెగ్గిన్స్ అయితే ఉన్నాయి. ఇవి బయట వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ అలా అయితే అమ్ముతున్నారు. వీళ్ళ దగ్గర వచ్చేసి ఇది ఎంత అండి ప్రైస్?
ఒకటి టూ ఫిఫ్టీ, మూడు తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, సిక్స్ హండ్రెడ్ కి త్రీ అంటే, ఒకవేళ సింగిల్ తీసుకున్నట్లయితే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. G M branded leggings, ankle length ఉంటాయి, అలాగే ఫుల్ లెంత్ ఉంటాయి. లెగ్గిన్స్ అయితే చాలా కలెక్షన్ అయితే ఉంది, అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర. శారీస్ కలెక్షన్ కూడా చాలా ఉంది.